ఎవరు? మమ్మీ మమ్మీ పడేసిందా?
మమ్మీ
మమ్మీనా?
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను మా కోసం అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయ చిక్కుడుకాయలు పారేసినావు కదా పొట్టుని, ఇవైతే ఈ చిక్కుడుకాయలు కదా గోరు చిక్కుడుకాయలు ఏమో అంటారు. కాయ చిక్కుడుకాయ అయితే పెద్ద పెద్దగా ఉండే, నేను మీకు చూపించలేకపోయాను. ఇదైతే చూపే చూపిస్తున్నాను. మా ఆయనకైతే ఎగ్ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. మాకైతే ఈ కర్రీ సరిపోతుంది, సాయంత్రానికి సరిపడా అనమాట. మా ముగ్గురికి, కృతిక పాపకి, నాకు, చైత్ర పాపకి. మా ఆయనకైతే ఇదైతే పత్తెం కదా, ఇక ఆయనకైతే ఎగ్ కర్రీ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. వంట చేసే ప్రతిరోజు అయితే క్లీన్ చేసుకుంటున్నా కుంటాను, పొద్దున్న సాయంత్రం అనమాట. పొద్దున్న అయితే బయట తీసేసి కడిగేస్తాను. ఇప్పుడైతే ఇలా తుడుచుకుంటున్నాను.
కత్తి తీసుకొచ్చిన
వాటర్ కత్తి తీసుకొచ్చిన, కత్తి తీసుకురాలే, నేను ఎందుకు తీసుకొచ్చిన, అటు ఇటు బయట ఉన్నది అనుకుంటా.
ఉల్లిగడ్డ
తీసుకురా పో, నేను కూడా కోసుకుంటా. కోసుకుంటా అంటే అది ఉల్లిపాయలు కోసుకుంటా. ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. రోజు పొద్దున్న సాయంత్రం అయితే క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అయినా ఇక నేను అటు ఇటు చూస్తూ పని చేసేటప్పుడు ఇలా పప్పు అన్నం అయితే కింద పోతుంది. పొద్దున్నే కడిగాను, కానీ పొద్దున్న అన్నం పెట్టినప్పుడు ఇలా మొత్తం అన్నంది ఉంటుంది కదా, నీళ్ళు కింద పడిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత చేతులు అయితే కడిగేసి అన్నం పెట్టేస్తాను ఫ్రెండ్స్. అన్నం పెట్టిన తర్వాత అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను నేను. మంచిగా చేతులు కడిగేసి మా ఆయనకైతే తర్వాత ఎగ్ కర్రీ చేస్తాను. ఆయన ఎగ్ తినడు, మా చైత్ర పాప తింటుంది అని నేను తొందరగా వంట చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఆమెకు ఆకలి రాదు. స్కూల్కి వెళ్ళి వస్తుంది, మళ్ళీ పాపం లేట్ అవుతుందని నేను. చైత్ర డాడీని అడిగి చాకు తీసుకురా, చాకు తీసుకురా, చాకు కత్తి కత్తి తీసుకురా, సరేనా? తీసుకొస్తావా? మా కృతిక పాప అయితే బయట ఆడుకుంటుంది.
ఈ స్టార్టర్ అయితే పాతది, నాకు ఆ రోజు క్లీన్ చేసేటప్పుడు దొరికిందనమాట. ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే టమాటాలు ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే అటుకులు తింటున్నారు కార, మా అమ్మ పంపించింది అన్నమాట. జొన్న అటుకులు, జొన్న అటుకులు వచ్చాయట మా అమ్మ వాళ్ళ ఊర్లో, అవైతే తింటున్నారు వాళ్ళు మంచిగా. నేనైతే వంట చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈవినింగ్ అయితే మేము స్నాక్స్ పాయింట్ పెట్టామని చెప్పాను కదా, ఇవి మైసూర్ బజ్జీలు ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే చేస్తున్నాం. ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసేసాను. ప్రిపేర్ చేసిన తర్వాతే వంట చేస్తాను అనమాట. కొన్ని అయితే చేసి ఉంచుదాం, తర్వాత అయితే ఇక ఎవరైనా చేయమంటే ఆర్డర్ వస్తే చేస్తామన్నమాట. ఎందుకంటే కొందరు వేడి వేడిగా తింటారు కదా, అందుకనే ఎక్కువ చేసి అయితే పెట్టాం ఫ్రెండ్స్. కొన్ని కొన్ని చేసి అయితే పెడతాను నేను. కొందరు తీసుకెళ్తారు, కొందరు తింటారు ఇక్కడే. చాలామంది అయితే పార్సల్ కట్టే తీసుకెళ్తారు. రెండు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నిన్న పెట్టిన వీడియోకి అయితే చాలామంది కామెంట్స్ పెట్టారనమాట, కంగ్రాచులేషన్స్ అని. మీకు అందరికైతే చాలా చాలా thank you and congratulations, fridge ఫ్రీగా వచ్చినందుకని చాలామంది చెప్తారనమాట. అంతా మీ దయ అన్నమాట, ఆ దేవుడి దయ, మీ దయ. ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను నేను. ఈ ఈ చిక్కుడుకాయలు అయితే అంత దొరకవు మా సైడ్. ఇవైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మా అమ్మమ్మ మొన్న వచ్చింది అయితే తీసుకొచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకు మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయిందనమాట. ఇది మా అమ్మ అయితే నిన్న పంపించింది. చూడండి, పొట్ట ఇంత పెద్ద సైజు ఉంటే కాయ ఎంత పెద్ద సైజు ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇక కర్రీ ప్రిపేర్ చేయడానికి కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను.
ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. గొడవ కడతావు కాలే ఏ బేటా డబ్బా ఖాళీ చేసి నాకు ఇచ్చారన్నమాట. చూడండి, ఇవేనండి జొన్న అటుకులు అని చెప్పాను కదా, మా అమ్మ పంపించింది అని. ఇవి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీకు చేతిలో బట్టి చూపిస్తాను చూడండి, సూపర్ ఉంది టేస్ట్ కూడా. తిను, మంచిగా తిను. నేను కొంచెం తిన్నా, కూర్చొని తిను, కూర్చో, గీడ కూర్చో, కూర్చొని తిను. గుడ్ గర్ల్ కదా నువ్వు, good girl. Kritika is good girl కదా. నూనె అయితే వేడైపోయింది ఫ్రెండ్స్, ఆవాలు అయితే వేసుకుంటున్నాను. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, ఉల్లిపాయలు వేసుకొని బాగా అయితే కలిపేసుకుంటున్నాను. కృతిక ఏమైంది? తర్వాత అయితే టమాటాలు వేసేసాను. టమాటాలు హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు పసుపు అయితే వేసేసాను కొంచెం. తినద్దు, అది తినద్దు. ఏమైంది? ఉమ్ము ఉమ్ము కొడితే అట్లా చేస్తే మట్టి తింటే ఇట్లా నువ్వు నా దగ్గర ఏమైనా ఇచ్చి పెడితే చాలు ఫ్రెండ్స్, మట్టి తింటుంది. బద్మాస్ కొట్టిది ఉన్నది. ఇప్పుడే గుడ్ గర్ల్ అన్నానా లేదా నేను? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బాయ్ కాదు, హాయ్. చేస్తా, నేను చేస్తాలే. ఏందే ఏందే ఏమి ఇయ్యాలా ఏమి ఇయ్యాలా? అయింది. మట్టి తింటావా? డాడీకి చెప్పాలనా? డాడీకి చెప్తే ఉతుకుతాను నేను.
గ్లాస్ ఏం చేస్తావు? వాటర్ ఇవ్వాలన్నా ఇస్తా, ఇస్తా. నీళ్ళు ఇవ్వాలన్నా? కారం అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం పట్టు మే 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 అనుకుంటా. మళ్ళీ అటు పోయినప్పుడు చూడండి అన్నం మొత్తం కింద పోయింది అనుకుంటా. వాటరు అయిపోయినా మొత్తం కింద పడేసినావు, కొట్టాలి నిన్ను. జరగా, మొత్తం జంగ్లీ పనులు చేస్తూ ఉంటావు. మంచి కడిగి పెట్టుకున్నా మళ్ళీ కింద పడేసినావు. కొట్టిది కొట్టాలా కదా నిన్ను, కొట్టాలా? చూడండి ఫ్రెండ్స్ మొత్తం కింద పడి. చిన్న ఇటు రా ఒకసారి. ఈ పిస్సది మొత్తం కింద పడేసింది చూడు. ఇగో రా, ఏం చేసింది చూడు. ఈ చిక్కుడుకాయలు పారేసింది, ఇగో ఈ మసాలా పారేసింది, ఆ కార పారేసింది అక్కడ.
ఏం చేసినా బేటా?
ఇవి వేరే ఇక మట్టిలో పడ్డాయి. ఇగో ఆ చిప్స్ పారేసింది, మళ్ళా మసాలా పారేసింది.
నా కారం మొత్తం పడేసిందా?
కార అక్కడ ఉన్నది.
ఏడు పడేసిండ్రు? మమ్మీనా? ఎవరు? మమ్మీయా? మమ్మీ పడేసిందా?
మమ్మీ
మమ్మీనా? ఎటు మాట్లాడు.
ఇగో చూడండి మా పాప ఎంత అంగడి చేసిందో, దొంగ పిల్ల.
పోయేస్తావు.
మళ్ళీ మమ్మీ పడేసింది అని చెప్తాంది వాళ్ళ డాడీ తోటి. అవి తినకు అట్లా, కడుపున వస్తుంది పచ్చి తింటే. ఇగో మా చైత్ర ఆల్రెడీ ఆకలి అంటుంది పాపం. చెప్పిన కదా ఆమెకు ఆకలి అవుతుందని. అంటే స్కూల్లో ఎప్పుడో తింటుంది మధ్యాహ్నం. అది తినకండి, కింద పడ్డాయి, కొడతా మరి ఇద్దరిని ఇంకా. ఏం చాలనా ఇప్పుడు? ఇప్పుడు ఏం చా పొద్దున పప్పు చేస్తా కదా, అప్పుడు ఏం ఇస్తా? పాపడాలు అయితే కింద పడ్డాయి కదా, ఏం చూ అన్నది. కింద పడ్డాయి, నువ్వు పడే ఇక, నువ్వు స్టార్ట్ చేసినావు మళ్ళా. జరుగు, అన్నం కలుపుతా జరుగు. మొక్కలు కొట్టాలా ఇద్దరిని ఇద్దరిని. అటు పోండి, డాడీకే పోండి మీరు ఇద్దరు, ఇంకా జరుగుండ్రి. అన్నం అయితే అవుతుంది ఫ్రెండ్. కూర మీద అయితే ఇప్పుడు మీరైతే వాటర్ పోసేసిన ప్లేట్ అయితే పెట్టేశాను. చూడండి, ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అన్నం అన్నమాట ఉడుకుతుంది. మొన్న పెట్టిన పచ్చడి అయిపోయింది ఆల్మోస్ట్, తినేసారనమాట. ఇదిగో మా వాళ్ళు చూడండి, అటు మంచం మీద పడుకుంటా ఇక్కడ ఆడుకుంటున్నారు చూడండి. ఇద్దరు ఇద్దరికి ఇద్దరే అన్నమాట వాళ్ళు. ఏం చేస్తున్నాను? ఆ పచ్చి తినగానే.
బాగా చెప్తావా? బాగా చెప్పు, బాగా చెప్పు.
ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మా పెద్ద పాప అయితే తిన్నది, ఆమె పడుకుంది, ఈమె అయితే తింటుంది. నేనైతే తింటున్నా. ఇగో మా ఆయన కోసం అయితే ఎగ్ కర్రీ చేశాను ఫ్రెండ్స్. నేను నేనైతే ఇప్పుడు తింటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో బ్లాగ్తో అయితే మీ ముందు ఉంటాను. Bye friends. Call దా
కూర్చో కూర్చో.
బాయ్ చెప్పను, బాయ్ చెప్పను.